Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే చాలా సింపుల్గా అయిపోయే చికెన్ లివర్ కర్రీ అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడవ్వనివ్వండి. ఆయిల్ వేడైపోయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వీటిని దోరగా ఫ్రై చేయండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ లివర్ని వేసేసేయండి. అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు అనేది వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు దీన్ని బాగా మగ్గనివ్వండి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల చికెన్లో ఉన్న నీరంతా ఇలా పైకి వచ్చేస్తుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో కన్వర్ట్ చేసుకుని మరొక మూడు నిమిషాలు దీన్ని బాగా మగ్గనివ్వండి. మూడు నిమిషాల తర్వాత మంచిగా లివర్ అనేది బాగా మగ్గిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు టమోటాలు ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారము, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం మగ్గనివ్వండి. ఒక్క నిమిషం తర్వాత ఈ టమోటాలు కొద్దిగా ఇలా స్మాష్ చేసేసుకొని ఈ మిశ్రమం అంతా ముక్కలకు పట్టే విధంగా ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు దీన్ని మగ్గనివ్వండి. ఒక రెండు నిమిషాల తర్వాత ఈ కర్రీకి సరిపడా నీళ్ళనే పోసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు దీన్ని బాగా ఉడకనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత మంచిగా ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుందండి. చికెన్ అనేది ఉడికిపోయినట్లే. ఇప్పుడు పైన కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆపేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లివర్ కర్రీ అనేది తయారైపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please like, share, subscribe my channel.